అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. vruschika rasi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రతిరోజు కలలో ఊహించుకునే మీకు నచ్చిన స్త్రీతో ఈరోజు మీరు మీ మనసులోని మాట చెప్తామని ఫిక్స్ అవుతారు. ఇలా చేయడానికి ఇదే సరైన సమయం. ఇక శుభవార్త కూడా అందవచ్చు. ఏది జరిగినా మనం మంచికే అని గుర్తుపెట్టుకోండి. ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. ఈరోజు మీకు ముఖ్యమైన ప్రతిపాదనలు కూడా స్వీకరించబడతాయి. దినచర్య బాగా నిర్వహించబడుతుంది. పని ఊహించిన దానికంటే మెరుగైన ఫలితాలను ఇస్తుంది. సేకరణ పరిరక్షణపై ఆసక్తి కూడా ఉంటుంది. పోస్టు ప్రతిష్టను పెంచుకుంటారు. వాణిజ్య ప్రయోజనాలు పెరుగుతాయి. దృష్టిని నిర్వహిస్తారు. నిర్వహణ సహకారిగా ఉంటారు. మరియు రాశివారు కొన్ని ముఖ్యమైన విషయాలు మెలకువగా ప్రవర్తించాలి. పెద్ద పెద్ద లక్ష్యాలను కూడా సాధించాలి. ఆర్థిక ప్రయోజనాలకు ప్రాధాన్యత లభిస్తుంది. వస్త్రధారణపై పని ఉంటుంది. ధైర్యం పెరుగుతుంది. వివిధ కేసులు అనుకూలంగా చేయబడతాయి. జవాబుదారీతనం అని కూడా ఉంటుంది. వ్యాపారస్తుల నమ్మకాన్ని కూడా గెలుచుకుంటారు. నిర్వహణ పెరుగుతుంది. ప్రతి ఒక్కరిని కూడా సమన్వయం చేసుకుంటారు. వ్యాపార ప్రయాణం సాధ్యమే. ఇక ఈ రాశి వారు కెరీర్ వ్యాపారంలో తొందరపాటు మానుకోవాలి. పనిలో ఆకట్టుకుంటారు. ప్రైవేటు విషయాలలో కూడా ఎక్కువగా శ్రద్ధ పెడుతూ ఉంటారు. లక్ష్యంపై దృష్టి కూడా పెడతారు. తీర్మానం పెరుగుతుంది. సౌకర్యవంతంగా ఉంటారు. పక్షపాతంలో రావద్దు. భయం లేకుండా ఉండాలి. పని నుండి నేర్చుకుంటారు. మొండితనం విడిచిపెడతారు. అహంకారాన్ని విడిచిపెట్టడం జరుగుతుంది. మరియు ఈ రాశి వారి విధాన నియమాలు స్థిరంగా ఉంటాయి. లక్ష్యాలపై దృష్టి ఉంటుంది. సహోద్యోగుల నమ్మకాన్ని గెలుచుకుంటారు. వాగ్దానం స్థిరంగా ఉంటాయి. ఈరోజు మరి కొన్ని విషయాల్లో చాలా మెలకువగా ప్రవర్తిస్తారు. ఆర్థిక లావాదేవీలలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. పరీక్ష పోటీలలో మెరుగ్గా ఉంటారు. అధ్యయన బోధన పద్ధతులు కూడా మరి జరిగే అవకాశాలు ఉన్నాయి. పెద్దల మాట వింటారు. కుటుంబ వ్యవహారాలపై ఆసక్తిని కలిగి ఉంటారు. ముఖ్యమైన సందర్భాలలో సహనాన్ని కొనసాగిస్తారు. ప్రత్యర్థుల మద్దతు అయితే అలాగే ఉంటుంది. వ్యాపారం సాధారణమైనటువంటి విషయాలుగా ఉంటాయి. తీవ్రమైన విషయాలపై ఆసక్తి అనేది పెరుగుతుంది. ఏర్పాట్లపై నమ్మకాన్ని పెంచుకుంటారు. రిస్క్ తీసుకోకుండా ఉంటేనే మంచిది. ఈరోజు ఈ లావాదేవీలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మోసం చేసే అవకాశం ఉంది. త్వరలో చర్చలు అనేవి జరపవద్దు. ఈ రాశి వారు మాత్రము భూమి నిర్మాణ కేసులలో కార్యకలాపాలు కూడా ఉంటాయి. పరిశ్రమ వాణిజ్యం కూడా బాగుంటుంది. వాగ్దానం ఖచ్చితంగా ఉంటుంది. నాయకత్వ సామర్థ్యం అభివృద్ధి చెందుతుంది. దృష్టిని కొనసాగిస్తారు. స్నేహితులు సహకరిస్తారు. మీరు అందరినీ కనెక్ట్ చేయటంలో విజయవంతులు అవుతారు. శుభ సమాచారం ద్వారా ఉత్సాహంగా ఉంటారు. ఆతృతతోటి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. కుటుంబ సభ్యులపై విశ్వాసం అనేది ఉంటుంది. ఈ రాశి వారు మరి చర్చ పరిస్థితులు కూడా ఎదురే అవకాశాలు కనిపిస్తున్నాయి. అవగాహన మరియు స్పృహతోటి పనిచేస్తే మంచి జరిగే అవకాశాలు కూడా మరి హెచ్చుగా కనిపిస్తున్నాయి.
ఈరోజు సాధారణమైనటువంటి విషయాల్లో కూడా మంచి జరుగుతుంది కొంతమందికి. ఇక తోటి వారి మద్దతు కూడా లభించే అవకాశాలు మరి హెచ్చుగానే కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరిలో మీరు కూడా ఒకటిగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. అందరూ సలహాలు కూడా మీరు పాటిస్తారు. జీవితంలో ఒంటరిగా నిలబడతారు మీరు. ఈరోజు చూసినట్లయితే కనుక మీరు ఏదైనా విషయంలో సాధించాలి అని అనుకుంటే కనుక సాధించే వరకు కూడా మీరు చాలా మంచి ప్రయత్నాలు అయితే చేస్తారు. కానీ ఓపిక వహించటం అనేది మీకు చాలా ముఖ్యము. విద్యార్థిని విద్యార్థులకు సాధారణ పరిస్థితి ఉంటుంది. వారు చాలా బాగా కృషి చేయాల్సి ఉంటుంది మంచి మంచి విషయాలను సాధించుకోవడానికి, విజయాలను. ఇక లక్కీ సంఖ్య 14, లక్కీ కలర్ లోహ. పరిహారంలో అమ్మవారికి పూజలు సమర్పించండి, కుంకుమార్చన చేయండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.